క్రైస్త లార్డ్ పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక క్రిస్మస్ ఆరాధన డిసెంబర్ మూడవ తారీఖు విజయవాడ పట్టణంలోని మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఉదయం తొమ్మిది గంటలకు జరగబోతుంది ఆనాడు ఏసే మీదకి వచ్చినప్పుడు సర్వసృష్టి ఎటువంటి సంతోషాన్ని అనుభవించిందో ఈ ఆరాధనలో మీరందరూ కూడా అటువంటి సంతోషాన్ని అనుభవించబోతున్నారు మీ దుఃఖము సంతోషంగా మార్చబడబోతుంది మీకు సమాధానము లేకపోతే సమాధానము దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు శాంతి లేని వారికి శాంతిని పొందుకోబోతున్నారు రక్షణ లేని వారు రక్షణను పొందుకోబోతున్నారు కనుక ఈ ఆరాధనకు మీ కుటుంబాలతో కలిసి తరలిరండి దీవెనలు పొందండి ఏసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను ప్రిదేవుని బిడ్డారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రి దేవుని బిడ్డ మరి యుదే కాలం వాగ్దానం వింటున్నా మీ జీవితాల్లో మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి శోధన బాధ వేదనతో కష్టాల్లో ఉన్నారా కన్నీటి పరిస్థితుల్లో ఉన్నారా ఒకవేళ భయంకరమైన శోధన మిమ్మల్ని ఆవరించి ఒకవేళ దిక్కుతూచని స్థితిలో ఉన్నారా ఈ పరిస్థితుల్లోంచి మమ్మల్ని ఎవరు కాపాడే వారు లేరని బాధపడుతున్నారా ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు మరి ఇబ్బంది పడుతున్నారేమో ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మమ్మల్ని ఎవరు కాపాడే వారు లేరని ఒకవేళ బిక్కు బిక్కుమనుకుంటూ భయంతో ఉన్నారేమో దేగులతో ఉన్నారేమో ఏ పరిస్థితులు మీరున్నా మన దేవుడు గొప్పవాడండి మన దేవుడు మహోన్నతుడు ఆయన నీ దగ్గరకు వచ్చే దేవుడై ఉన్నాడు మీరు భయపడవలసిన అవసరం లేదు మరి గొప్ప దేవుడు ఈ రోజున నీతో మాట్లాడాలని ఆశిస్తున్నారు యువదే కాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని నీకు అనుగ్రహించి నిన్ను బలపరచాలని ప్రభు ఆశిస్తూ మరి చక్కటి వాగ్దానాన్ని మన కొరకిచ్చున్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం ఇస్రాయలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవాయే నిన్ను కాపాడువాడు గ్రహిస్తాడండి ఎంత శ్రేష్టమైన చక్కటి మాట ప్రభు యుదే కాలం మనకు అనుగ్రహిస్తున్నారు చూడండి ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యుహోవయే నిన్ను కాపాడువాడు ప్రిదేవుని బిళ్ళారా అవునండి మన దేవుడే కదా మనల్ని కాపాడే దేవుడు మన దేవుడు కాకపోతే మనల్ని ఎవరు ఈ రోజున ఇప్పుడున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఆర్థిక పోరాటాలను బట్టి ఒకవేళ శత్రువులను బాధిస్తూ ఉండడాన్ని బట్టి అనేక అనారోగ్య పరిస్థితులను నలుముకోవడాన్ని బట్టి నీ చుట్టూ ఆవరించి ఉన్న ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలను బట్టి భయపడుతూ నన్నెవరో కాపాడేవారు లేరని కృంగిపోతున్నావు దిగులు చెందుతున్నావు ఎవరన్నా కాపాడుతారేమోనని ఎదురు చూస్తున్నావు దేవుని బిడ్డ మరి ఏ మనుషుడు మనల్ని కాపాడలేడు కానీ ఆ పరిస్థితుల్లో మనల్ని ఎవరూ కాపాడలేరు కానీ మన దేవుడు అక్కడే మన కాపాడే దేవుడు ఎందుకనంటే ఆయన ఇస్రాయేళ్లును కాపాడేవాడు కునుకడు నిద్రపోడు ఆయన పగలైనా రాత్రైనా ఆయన నిద్రపోకుండా నిన్ను నన్ను ఆయన మేల్కొని ఉండి కాపాడుతున్న గొప్ప దేవుడు ఏ కీడు మనకు రానియడు ఏ అపాయము మన యొద్దకు రానివ్వడు ఏ ప్రాణహాని మనకు కలుగనివ్వని దేవుడు అను ఆరాధిస్తున్న ఏసయ్య కాబట్టి పెరి దేవుని మరి చూడండి ఇస్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారిని కాపాడాడు దేవుడు కొనుక కొనుకలేదు నిద్రపోలేదు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారితో నడిచిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు వారికి అరణ్యంలో మరి విష సర్పాలు కానీ ఏమీ కానీ వారికి ఏ హాని కలగనివ్వలేదు ఎందుకని అంటే దేవుడు వారిని కాపాడుతూ వచ్చారు ఎంతోమంది శత్రు పోరాటాలు ఎంతోమంది శత్రువు వారిని నాశనపరచాలని వారి ప్రాణాలు తీయాలని చూసినప్పుడు దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు అదే మాట దావిది కూడా తన అనుభవంలో రాస్తున్నారు ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు ఏ హోవాయే వా కాపాడే దేవుడు అవునండి దావేది కూడా అంతే చుట్టూ శత్రువులు ప్రాణం తీయాలని దావేది ప్రాణాన్ని మరి శత్రువులు అలుముకొని తను వెంటాడుతున్న సమయంలో దేవుడు దావేద ప్రాణాన్ని కాపాడానికి ఇరవై ఒక్క సంవత్సరాలు శత్రువు చేత తరమపడ్డాడు కానీ ఏ శత్రువు తన ప్రాణాన్ని దావేద ప్రాణాన్ని తీయలేకపోయారు కారణం ఏంటో తెలుసా దేవుడే దావేదిని కాపాడాడు ప్రదేవుని బిడ్లారా అదే దేవుడు నిన్ను కూడా కాపాడుతానని చెప్తున్నాడు నేను కొనికే దేవుని కాదు నిద్రపోయే దేవుని కాదు నిన్ను నేను కాపాడుతా నీ ప్రాణాన్ని కాపాడుతానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు ఈ దేవుని బిడ్లారా మరి అటువంటి గొప్ప దేవుడు నిన్ను కాపాడే దేవుడు నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు దిగులెందుకు ఏ శత్రువు నేను చేయలేడు ఏ బాధ శ్రమ అనారోగ్య పరిస్థితి ఆర్థిక పోరాటాలు మరి ప్రకృతి వైపరీత్యాలు నిన్నేం చేయలేవు దేవుని బిళ్ళారా దేవుడు నిన్ను కాపాడుతున్న దేవుడు ఆయన నీకు అండగా ఉన్నాడు నీకు తోడుగా ఉన్నాడు నీ చుట్టూ ఆవరించి ఉన్నాడు అందుకే నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో ఈ మంచి వాగ్దానం ఎసై నీకు ఇచ్చినందుకు ఎస్ఐ ఈ శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకే థ్యాంక్ యూ డాడీ అని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్పండి మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం నాతో పాటు మీరందరూ కలిసి ప్రార్థనలో ఏకీభవించండి పరిశుద్ధి మహోన్నతి వందనాలు స్తోత్రాలయ్యా యువదే కాలం ప్రభా నా తండ్రి ప్రభా ఆయన శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు పొందనాలయ్యా ఇస్రాయెల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవాయే నేను కాపాడువాడిని ఇచ్చి మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలు దేవా అవునయ్యా నువ్వు మాత్రమే మమ్మల్ని కాపాడే దేవుడుకున్నావయ్యా అయ్యా కునుక నిద్రించక అను నిత్యము మమ్మల్ని కాపాడుతున్న గొప్ప అయ్యా నువ్వు మా దేవుడు అయినందుకు మా తండ్రి నీకే నీకు ఏతురాలయ్యా నాయన ఈ దినం వాగ్దానం నాయనా వింటున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి ప్రభా ఏ పరిస్థితులు ఏ ప్రతికూలమైన పరిస్థితుల్లో నీ బిడ్డలు ఉన్నారో తండ్రి నాయన ప్రభా భయంకరమైన ఆర్థిక పోరాటాలేమో అనారోగ్య సమస్యలేమో ప్రభా నా తండ్రి నాయన కష్ట నష్టాల మధ్యలో అయ్యా అల్లాడిపోతున్నారేమో తండ్రి నాయన అయా ప్రకృతి వైపరీత్యాలను బట్టి అయా నాయనా తండ్రి ఏం చేయాలో దిక్కు తోచక అయా వారిని కాపాడేవారు లేక ఎంతగానో బాధపడుతూ కురింగిపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభావ నీ పిడ్డలందరినీ కూడా మీరు దర్శించండి అయ్యా నువ్వు కాపాడే దేవుడిగా ఉన్నవయ్యా ప్రతి ఒక్కరిని కాపాడు తండ్రి వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చండి ప్రభావ అయా నీకే స్తోత్రాలు రోగులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి స్వస్థపరచని అప్పు బాధల్లో ఉన్నవారికి అప్పు బాధల నుంచి వారిని విడిపించండి తప్పించండి ప్రభా ఎసనా ప్రభా వారికి ఉన్న ప్రతి సమస్యల్లోంచి వారిని ప్రార్థిస్తున్నాను అయ్యా ప్రతి ఒక్క పోరాటాల్లో నీ పిల్లలకి విజయాన్ని అనుగ్రహించండి అయ్యా శత్రువుల చేతుల్లోంచి వారిని బిడ్డలను కాపాడమని అడుగుతున్నామయ్యా అయ్యా దాబిది నాయన ప్రభా దావీదు ప్రాణాన్ని కాపాడిన దేవుడు నాయన అలాగే నీ బిడ్డల ప్రాణాలను కూడా నువ్వు కాపాడే దేవుడు మా ప్రాణాలను కాపాడే దేవుడుగా ఉన్ను నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా అలాగే నా తండ్రి నాయన ప్రకృతి వైపరీత్యాలను బట్టి అయా ఎంతో మంది ప్రభా నాయన అయా నాయన కొంతమంది నాయన ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు వార ఆప్తుల్ని స్నేహితుల్ని బంధువుల్ని పోగొట్టుకున్న వారు ఉన్నారు వారందరినీ ఆదరించండి బలపరచండి ఏసయ్య అయా ఈ తండ్రి ప్రతికూలమైన వాతావరణం అంతా తొలగించి నాయన అనుకూలమైన వాతావరణం దయచేయండి ప్రభా అయా మా రాష్ట్రాల్లో ప్రభా నెమ్మదిని శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని అయ్యా మంచి వాతావరణం దయచేయండి ప్రభా ఈ ప్రజలందరికీ నీ క్షేమాన్ని అనుగ్రహించు నీ కాపుదల దయచేయండి చేయండి అయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడుగా ఉన్నాను అయ్యా ప్రతి ప్రాణాన్ని కాపాడయ్యా ప్రతి వారిని సంరక్షించు దేవుడుగా ఉన్నావు సహాయించి ఏమని అడుగుతున్నాం అయ్యా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన మంచి వాతావరణ పరిస్థితులు అనుగ్రహించండి అలాగే ప్రవా సీజనల్ వైజ్గా వస్తున్న విష జ్వరాల చేత పీడిపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారిని ముట్టి తాకి స్వస్థపరచమని అడుగుతున్నాము ప్రవ్వ అలాగే రోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించని నూతనమైన కృప వారికి గాక ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె